Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ రుచికరంగా వెజిటేబుల్ పులావ్ ఈ తీరులో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్తో పాటు సింపుల్గా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. మరి ఈ simple and tasty vegetable pulao ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. మరి ఈ వెజిటేబుల్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వెజిటేబుల్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త వేపుకుందాము. ఈ మసాలాలోని ఫ్లేవర్ మొత్తం ఆయిల్లోకి వచ్చే విధంగా వేపుకోవాలండి. చక్కగా లో ఫ్లేమ్లో ఈ హోల్ గరం మసాలా ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో ఆనియన్ ఒకటి యాడ్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ ఆనియన్ కూడా చక్కగా వేపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం హడావడిగా ఉన్నప్పుడు టేస్టీగా ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మనకి ఈ ఉల్లిపాయ కూడా ఎక్కువ బ్రౌన్ కలర్గా వేపుకోని అవసరం లేదండి. ఇలా ఉల్లిపాయ వేగుతున్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది ఎక్కువగా యాడ్ చేయకండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ అయితే ఖచ్చితంగా కరెక్ట్గా చూసి యాడ్ చేసుకోండి. మనం ఎంత క్వాంటిటీ రైస్ అనేది యాడ్ చేస్తున్నామో దానికి సరిపడా కరెక్ట్గా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాస్త యాడ్ చేసాం కదండి. మనం ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత తక్కువైతే అప్పుడు చూసి యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక 2 బాగా పండిన టమోటాలను కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ టమోటా కూడా చక్కగా మగ్గిపోవాలండి. మనం ఇలా Pressure cooker లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోకండి. మీడియం హీట్ మీద చేసుకున్నప్పుడే మనకి ఈ పులావ్ అనేది మంచి రుచి వస్తుందండి. చక్కగా టమోటా మగ్గిన తర్వాత 2-3 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకోవాలి. స్కిన్ పీల్ చేసుకొని మీడియం సైజుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఒక 2 యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక 4 క్యారెట్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్ కూడా మీకు ఎంత సైజు ముక్కలు కావాలో చూసి కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బీన్స్ యాడ్ చేసుకోవాలండి. మనం ఇలా వెజిటేబుల్ పులావ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇందులో యాడ్ చేసే బీన్స్ అయితే లేతగా ఉన్నవి చూసి యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ భలే రుచిగా ఉంటుందండి.
ఇప్పుడు ఉడికించుకున్న పచ్చి బఠానీ యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగానే ఈ పచ్చి బఠానీ ఉడికించేసుకొని పొట్టు వలుచుకున్నానండి. చక్కగా ఇప్పుడు మీరు ఎంత క్వాంటిటీ యాడ్ చేస్తారో యాడ్ చేసుకోవచ్చండి. ఇంత అంత అని కొలత ఏమీ లేదండి ఈ వెజిటేబుల్స్ అయితే. ఈ వెజిటేబుల్స్ ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుని తక్కువ రైస్ అనేది యాడ్ చేసుకున్నా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి సరిపడా ప్రోటీన్స్ అనేది ఈ కూరగాయల్లో అందుతుంది కదండి. చక్కగా తక్కువ రైస్తో ఎక్కువగా కూరగాయలు అనేది యాడ్ చేసుకోండి. చక్కగా ఒక 2 నిమిషాల పాటు ఈ మనం యాడ్ చేసిన ఈ కూరగాయలు మగ్గిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, ధనియా పొడి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ వెజిటేబుల్ పులావులో మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి మిరియాల పౌడర్ అనేది. అదేవిధంగా కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. మనం ఇందులో పుదీనా కానీ లేదా కొత్తిమీర కానీ యాడ్ చేయలేదండి. ఖచ్చితంగా కసూరి మేతి యాడ్ చేసుకొని ఈ వెజిటేబుల్ పులావ్ ప్రిపేర్ చేసి చూడండి, రుచి భలేగా ఉంటుందండి. ఒక 2 నిమిషాల పాటు వెజిటేబుల్స్ అనేది లో ఫ్లేమ్లో ఇలా మగ్గిన తరువాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ కొలత అయితే ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ అనేది పడుతుందండి. ఖచ్చితంగా ఇదే కొలతతో యాడ్ చేసుకోండి, మీకు కరెక్ట్గా కుక్ అవుతుందండి రైస్ అనేది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ ఏమన్నా తక్కువ ఉందేమో చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే కాస్త యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మరిగేటప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్ రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా చాలా సూపర్గా ఉందండి. ఖచ్చితంగా వెజిటేబుల్స్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకుని రైస్ని తక్కువ క్వాంటిటీలో తీసుకుని పిల్లలకు ఉదయం పూట లంచ్ బాక్సెస్గా కూడా కట్టివ్వచ్చండి. పిల్లలైనా పెద్దలైనా హెల్తీగా ఉండాలి అంటే ఇలా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుని ఖచ్చితంగా ఓసారి పులావ్ ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు విజిల్ పెట్టకుండానే చక్కగా ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి రైస్ అనేది ఒక 70% వరకు కుక్ అయిపోవాలండి. ఇలా మూత పెట్టకుండా విజిల్ పెట్టకుండా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి కూడా కొలత ఏమీ లేదండి. మీరు నెయ్యి అరుగుదల బాగా జరుగుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవటమే అండి. ఖచ్చితంగా మనం విజిల్ పెట్టే ముందు ఓసారి మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎలా పడితే అలా మిక్స్ చేసుకుంటే మనకి రైస్ అనేది విరిగిపోతుందండి.
మెల్లగా గరిటతో కలుపుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక్క విజిల్ వరకు ఉడికించుకుంటే మనకి రైస్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి, మూత తీయగానే గుమగుమలాడిపోతుందండి ఈ వెజిటేబుల్ పులావ్ అనేది. రైస్ కూడా ముద్దలు ముద్దలుగా లేకుండా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందండి. చూశారు కదా, ఈ ఎమ్మీ ఎమ్మీ వెజిటేబుల్ పులావ్ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం ఇందులో యాడ్ చేసిన మసాలాలు కూడా చాలా తక్కువ అండి. టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. బిర్యానీ మీద అస్సలు వెళ్ళదండి. ఖచ్చితంగా ఈ హెల్దీ టేస్టీ టేస్టీ పులావ్ని మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మరి దానికన్నా ముందు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోవాలి కదండి. అదేవిధంగా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. మనం ఇందులో యాడ్ చేసిన నెయ్యి సువాసన అయితే భలేగా ఉందండి. ఇందులో టేస్ట్ కూడా అదే తీరులో ఉంటుందండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.